తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమా శ్రీనివాస్ మరియు ప్రధాన కార్యదర్శి పట్లోల సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజు సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ హాలులో జరిగిన తెలంగాణ ఉద్యమకారుల ప్లీనరీ ఇట్టి సమావేశం ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు జూన్ 2వ తారీఖు లోపు అమలు చేయాలని జరిగిన సమావేశం. ఇట్టి ప్లీనరీ సమావేశానికి తెలంగాణ ఉద్యమ నాయకుడు గౌరవ ఎమ్మెల్సీ కోదండరాం సార్ గారు, కాంగ్రెస్ పార్టీ గౌరవ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, సీనియర్ నాయకులు VH Hanumantharao Gati, RS party MLC L Ramana, మాజీ ఎంబీసీ చైర్మన్ తాడూరి శ్రీనివాస్, గ్రేటర్ కార్పొరేటర్లు డాక్టర్ శ్యామల, హేమ మరియు లింగాన్ని ప్రసన్న. నేటి ప్లీనరీ సమావేశంలో తెలంగాణ ఉద్యమకారులకు అండగా నిలుస్తూ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఉద్యమకారుల అంశం తీసుకెళ్తామని హామీ ఇస్తూ తెలంగాణ ఉద్యమకారులకు అండగా ఉంటామని తెలియజేశారు.
వీళ్ళు కష్టం చేసిండ్రా, ప్రాణాలు తెగించిండ్రు, తెలంగాణ తెచ్చింది. అమ్మో ఆమె ఇంకా తక్కువ ఇచ్చిన మాట నిలబెట్టు.
ఉద్యమకారుల ప్లీనరీ నిర్వహించడం జరిగింది. ప్లీనరీకి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు హనుమంతరావు గారు, ఎమ్మెల్సీ అధ్యక్షుడు దయాకర్ గారు, అదేవిధంగా మరో ఎమ్మెల్సీ రమణ గారు, మా తెలంగాణ ఉద్యమ రాజ్యసభ కోదండరాం సార్ గారు, అదేవిధంగా తాడూరి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఉద్యమకారులు 33 జిల్లాల నుండి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు హాజరవడం జరిగింది. ఈ యొక్క సదస్సులో ఈ ప్లీనరీ తీసుకున్న తీర్మానాలు ఏంటంటే, జూన్ 2 లోపు రాష్ట్ర ప్రభుత్వము గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారులకి మేము అధికారంలోకి వస్తే 250 గజాలు ఇంటిస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని పెట్టడం జరిగింది. దాన్ని జూన్ 2 లోపు ప్రభుత్వము అమలుని ప్రారంభించమంటున్నాం. ఈరోజు ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేరుస్తున్నారు, కానీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీని మాత్రం దాని మీద ఎవరు మాట్లాడట్లేదు. దాని మీద స్పష్టమైన ప్రకటన చేసి మేము ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కోరుకునేది ఏంటంటే, ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ వేయమంటున్నాం. కమిటీ వేసి ఉద్యమకారులను గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వమని ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మీరు ఇచ్చిన హామీలను అమలుని ప్రారంభించమంటున్నాం. మీకు ఎటువంటి ఖర్చు లేకుండా ఉద్యమకారులకు మేలు చేయాలంటే మేము సూచన ఏం చేస్తున్నామంటే, సంక్షేమ కార్యక్రమాల్లో ఈరోజు రాజీవ్ యువ వికాసం కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్ళు కానీ వాటిల్లో ఒక 20% కోటా కేటాయించండి. దానికి ఎటువంటి ఖర్చుల గురించి మీరు చేస్తారని అనేక మంది మాట్లాడుతున్నారు, మాట్లాడచ్చు. కానీ ఉద్యమకాల అంశాన్ని ఎజెండా చేసింది తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. ఈరోజు ఉద్యమకారుల ఫోరం తెలంగాణ ఉద్యమకారుల గొంతుగా ఉంటుంది. రాబోయే రోజుల్లో సామాజిక ప్రజాస్వామిక తెలంగాణ కోసం కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తుంది.
వచ్చిన తెలంగాణ ఉద్యమకారులకు పేరు పేరున ధన్యవాదాలు. వాళ్ళు ఎండలో వచ్చి ఇంత ప్లీనరీ సక్సెస్ చేసి ముందుకు పోయినందుకు ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమకారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జూన్ 2nd మాకు ఇచ్చిన హామీలని వెంటనే ప్రకటన చేయాలని చెప్పి మా చిమ్మసీనన్న ఆధ్వర్యంలో ఈ జూన్ 2nd అది గవర్నమెంట్ నుంచి విడుదల కాకపోతే మేము అన్న ఆదేశాల వరకు ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్లోనైనా ధర్నాకైనా కూర్చుంటాం. మేము దేనికైనా సిద్ధం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుసు.
అనేక రూపాలుగా త్యాగాలు చేసిండ్రు తెలంగాణ కోసం. కొంతమంది అయితే ప్రాణాలను త్యాగం చేసిండ్రు. వాళ్ళు తరలి మళ్ళీ పరలోకాలకు చేరుకున్నారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం. అట్లాంటి అద్భుతమైనటువంటి ఒక ఘట్టం అది తెలంగాణ ఉద్యమం అనేది. నిస్వార్థంగా ప్రజలు చేసిన పోరాటం వల్ల, ప్రజల త్యాగాల వల్ల ఈ రాష్ట్రం ఏర్పడ్డది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవటం చాలా అవసరం. ఏ ఒక్కరి వల్లనూ తెలంగాణ వచ్చిందని చెప్తే అంతకంటే అబద్ధం మరొకటి లేదు. అందరి త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డటువంటి రాష్ట్రంలో అందరికీ న్యాయం జరగాలి. ఈ అభివృద్ధి ఫలితాలు అందరికీ దక్కాలి. ఇవాళ అందరూ కూడా ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే, బహువిధాలుగా నష్టపోయినాం కాబట్టి మమ్మల్ని ప్రభుత్వం కొంత ఆదుకుని మా కుటుంబాలను నిలబెట్టాలని. కాబట్టి ఉద్యమకారులకు కావలసిన సహాయము, ఒక ప్లాటు, కొంత పెన్షను, ఆర్థిక సహాయం కల్పించాలని చెప్పి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని అందరూ ఉద్యమకారులు కోరుతా ఉన్నారు. మరి జూన్ 2 నాటికైనా ఒక నిర్ణయం వస్తుందనే ఆశ అందరిలో కనబడతా ఉన్నది. తప్పనిసరిగా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి న్యాయాన్ని సాధించే విషయంలో నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తాను.
జై తెలంగాణ.
స్వామ్యంతో జరిగింది.
ఉద్యమం చేసిండ్రు, వాళ్ళని పక్కన పెట్టిండ్రు. గత 10 ఏళ్ళు మన తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మనము మన ప్రభుత్వం లెక్క పెట్టలేదు. ఇప్పుడు చిన్న 7 ఏళ్ళ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నడిపించబట్టి ఇప్పుడు అన్ని జిల్లాలు తిరిగి మేము ఉద్యమకారులను చూస్తుంటే మాకు ఇప్పుడు మళ్ళా ఎట్లా అవుతుందంటే ఉద్యమకారులు ఈ సీనన్న మాట పిలుపునిస్తే దేనికైనా సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఏదైనా మేము ధర్నా అంటే ధర్నా, ఏదంటే మీరు అన్న మీరు పిలిపైన మేము వస్తామని ఈరోజు చాలా అన్ని జిల్లాలకి వెళ్ళి 33 జిల్లాలకి వెళ్ళి చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఇది ఈ 2 తారీఖు వీళ్ళు జూన్ 2 తారీఖు వరకు వాళ్ళు ఈ ప్రభుత్వం మాకు ప్రకటన రాకపోతే మాది చిన్న ఏది చెప్తే అది మేము ఉద్యమకారులు మాకు ఎన్ఎన్ డ్యూటీ మాకు నడిపిస్తామని చెప్తున్నారు, మా ఉంటామని చెప్తున్నారు. దీనికి ఈ ప్రభుత్వం తొందరనే మాకు నిర్ణయం తీసుకొని మాకు తొందరనే మాకు మంచి వార్త చెప్పాలని కోరుకుంటూ మేము ఉద్యోగాల నాయకుని గ్రేటర్ అధ్యక్షునిగా దయానంద్ గంగపుత్ర నాకు ఈ అవకాశం పెద్దలకు అందరికీ రాష్ట్ర నాయకులు, మా చెల్లెళ్ళ మహిళా అధ్యక్షురాలు, మరి మహిళలకు అందరికీ మా ఉద్యోగ ఫోరం ఉద్యమకారులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిన అందరికీ మరొకసారి శిరసు వచ్చి నా వందనాలు, నా శిరసు వంచి వందనాలు చెప్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.